ఎన్టీఆర్ ఇంటికి పరిటాల శ్రీరామ్, జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి పరిటాల శ్రీరామ్ వచ్చినట్టుగా అయితే చెప్తున్నారు. పరిటాల శ్రీరామ్ జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చి మరి ఎన్టీఆర్ సైలెంట్గా ఉంటూ మరి తెలుగుదేశం పార్టీకి ఎందుకు కలుగు చేసుకోవడం లేదని మరి ఎన్టీఆర్ అడిగేందుకే వచ్చినట్టుగా అయితే చెప్తున్నారు. తాజాగా సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా మరి ఓపెన్లోనే ఉంటాయి. కానీ ఇప్పుడు వీటికి సంబంధించిన విషయంలో మాత్రమే కాస్త డిఫరెంట్గా ఉంటుంది. అంతకుమించి ఇంకేమీ లేదంటూ చెప్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఆ విషయం ఒక్కసారిగా వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా ఆ అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతగానో ఆలోచనలో అయితే పడుతున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం కొడాలి నాని ఇంకా వల్లభనేని వంశీ చాలామంది తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు మరి తెలుగుదేశం పార్టీకి పూర్తి వ్యతిరేకంగా అయితే చేస్తూ వాళ్ళని ఎంతగానో మచ్చిక చేసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటికీ కూడా తగినటువంటి పరిష్కారం కూడా ఒకటి బ్యాగ్లో ఉందని గుర్తుపెట్టుకుని వెళ్ళాలని చెప్పినట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో ప్రస్తుతం వినిపిస్తున్నటువంటి కథనం ప్రకారం జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి పరిటాల శ్రీరామ్ వెళ్ళి తెలుగుదేశం పార్టీకి తన బహిరంగ ప్రకటన చేసి మద్దతు ప్రకటించినందుకు సంతోషంగా ఉందని, ఎన్నికలకు ముందే ఇలాంటి ఉత్సాహం ఉండి ఉంటే బాగుండేదని పరిటాల శ్రీరామ్ ఎన్టీఆర్తో అన్నారట. పరిటాల శ్రీరామ్ అలాగే ఎన్టీఆర్ ఇద్దరు కూడా చాలా మంచి ఫ్రెండ్స్. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ కూడా పరిటాల శ్రీరామ్ చెప్పిన విషయాన్ని కూడా నేను ఇలా వస్తాను అనుకోలేదు, కానీ ఇక్కడ ఎవరూ లేరు కాబట్టి సరే అనుకున్నాం, కానీ ఈరోజు తారక్ వచ్చారు కాబట్టి అందరూ కలిసే వెళ్దాం అన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది.